అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ పూర్ణిమ రోజే రాఖీ పూర్ణిమ కూడా జరుపుకుంటారు. ఈ రోజున అక్కా చెల్లెళ్ళు తమ సోదరులకు రక్షగా వారు ఎప్పుడూ సంతోషంగా క్షేమంగా ఉండాలని ఆకాంక్షిస్తూ రాఖీని కడతారు. అయితే రాఖీ ఎప్పుడు కట్టకూడదు, అలాగే ఎప్పుడు కట్టాలి? శ్రావణ మాసం వ్రతాలు, పూజలు, పెళ్ళిళ్ళకే కాదు, అన్నా చెల్లెళ్లకు, అక్కా తమ్ముళ్లకు కూడా చాలా ప్రత్యేకమైన మాసం. శ్రావణ పూర్ణిమ రోజే రాఖీ పూర్ణిమ కూడా జరుపుకుంటారు. ఈరోజు అక్కా చెల్లెళ్ళు తమ సోదరులకు రక్షగా వారు ఎప్పుడూ సంతోషంగా క్షేమంగా ఉండాలని రాఖీ కడతారు. అయితే రాఖీ కట్టడానికి కూడా ఒక నిర్దేశిత సమయం ఉంది. రాఖీ పౌర్ణిమ రోజు వచ్చే భద్రకాలాన్ని ఆ రోజు పరిగణలోకి తీసుకుంటారు. భద్రుని నీడకున్న సమయంలో రాఖీ కట్టకూడదు అంటారు. రాఖీ ఎప్పుడు కట్టాలో తెలుసుకుందాం. రాఖీ పౌర్ణిమ అన్నా చెల్లెళ్లకు, అక్కా తమ్ముళ్ళ ప్రేమకు ప్రతీకగా నిలుస్తుంది. దీని వెనుక పురాణ కథనాలు కూడా ఉన్నాయి. అక్కా చెల్లెళ్ళు తమ సోదరులకు రాఖీ కట్టి వారు క్షేమంగా ఉండాలని కోరుకుంటే, సోదరులు తమ అక్కా చెల్లెళ్లకు జీవితాంతం ఎలాంటి పరిస్థితులలో అయినా తోడుగా ఉంటామని, రక్షణ కల్పిస్తామని వాగ్దానం చేస్తారు. ఈ ఏడాది రాఖీ పండుగ ఆగస్టు పంతొమ్మిదవ తేదీన సోమవారం వచ్చింది. ఆ రోజు తెల్లవారుజామున మూడు నాలుగు నుండి రాత్రి పదకొండు యాభై ఐదు వరకు పౌర్ణమి ఉంటుంది. అయితే ఇందులో భద్రకాలం కూడా ఉంటుంది. ఈ సమయంలో రాఖీ కట్టకూడదు. రాఖీ పౌర్ణిమ రోజు ఉదయం తొమ్మిది గంటల యాభై ఒకటికి భద్రకాలం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్నం ఒకటిన్నరకి ఈ భద్రకాలం ముగుస్తుంది. ఈ సమయంలో రాఖీ కట్టకూడదు. అసలు ఈ భద్ర ఎవరు? దీని గురించి ప్రచారంలో ఉన్న విభిన్న కథనాలు తెలుసుకుంటే, భద్ర లంకాధిపతి రావణాసురుడి సోదరి అని పురాణ కథనాలు చెబుతున్నాయి. రావణాసురుడి చెల్లెలు భద్ర పౌర్ణమి అనుకుని ఇంకా పౌర్ణమి తిథి రాకముందే రావణాసురుడికి రక్ష కట్టిందట. ఈ కారణంగానే రావణాసురుడికి రాముడి చేతిలో మరణం సంభవించింది అని పురాణ కథల సారాంశం. అందుకే అన్నదమ్ములకు భద్రకాలంలో రాఖీ కడితే కీడు జరుగుతుందని అంటారు. మరొక కథనం ప్రకారం సూర్యుడి కుమార్తె పేరు భద్ర. ఈమె శనిదేవుని సోదరి. శనిదేవునిలాగే ఈమె కూడా కఠినంగా ఉంటుందట. ఆమె ఉనికిలో ఉన్న సమయంలో సమస్త ప్రపంచాన్ని తన స్వరూపంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తుందట. శుభకార్యాలు, పనులు అడ్డుకోవడం, కీడు చేయడం, పనులలో అవాంతరాలు సృష్టించడం వంటివి చేస్తుందట.
ఇలాంటి సమయంలో సోదరులకు రాఖీ కడితే అది సోదరులకు కీరుగా మారే అవకాశం ఉంది. అందుకే భద్రకాలంలో కేవలం రాఖీ కట్టడమే కాదు, వేరే ఇతర పనులు, శుభకార్యాలు కూడా తలపెట్టకూడదు అని అంటారు. రాఖీ కట్టడానికి సమయం: భద్రకాలం ముగిసిన తరువాత రాఖీ కట్టడం మంచిది. రాఖీ పౌర్ణిమ రోజు మధ్యాహ్నం ఒకటిన్నరకి భద్రకాలం ముగుస్తుంది. ఆ తర్వాత అంటే ఆగస్టు పంతొమ్మిదో తేదీ మధ్యాహ్నం ఒకటిన్నర గంటల తర్వాత రాఖీ కట్టవచ్చు. రాత్రి ఏడు గంటల వరకు రాఖీ కట్టేందుకు మంచి సమయం కూడా ఉంది.